దైవజనుడు, నీ దైవజనుడు అన్నాడు, నేను మిమ్మల్ని దేని ద్వారా అనంటే బాప్తిసం ద్వారా, సువార్త ద్వారా. కన్నవాడికి బిడ్డల మీద అధికారం అంటది. దైవజనుడు అన్నాడు, దావీదు అన్నాడు, నీతిమంతుడు నన్ను కొట్టుట ఉపకారం అంట. హల్లెలూయా. నీతిమంతుడు నన్ను కొట్టుట ఉపకారము. ఆ వాడిని గద్దించినప్పుడు నాకు అది తైలాభిషేకం. దైవజనుడు, నీ దైవజనుడు నిన్ను గద్దించినప్పుడు, నిన్ను మందలించినప్పుడు నేను ప్రార్థన చేయను అంటాడు, రావద్దు అంటాడు, లేకపోతే మీరు ఎలాగా అలాగా అంటాడు. మాటగా రావద్దు అన్నాడు. చర్చికి లేటుకి వెళ్తే ఇలాగా అంటాడు. నోటికి ఏదో ఎందుకు మాట్లాడతాడు? అసలు మాట్లాడే విధానం నేను అంటాను, నీ తండ్రి ఎప్పుడైనా సరే కుటుంబంలో ఏ తండ్రి అయినా ఆ బిడ్డలు మంచి కోరే మాట్లాడతాడు, చెడు కోరి మాట్లాడు. నీ దైవజనుడు నీ మంచి కోరే మాట్లాడతాడు, నీ చెడు కోరి ఎప్పుడు కూడా మాట్లాడతాడు. అది గమనించాలి ప్రతి ఒక్కరూ కూడా. అది గమనించి నడుచుకున్నప్పుడు కుటుంబమైన సంఘమైన చెప్పండి ఆశీర్వాదకరంగా ఉంటది అనమాట. తల్లిదండ్రుల భయము పిల్లలకి ఎప్పుడైతే ఉంటుందో ఆ పిల్లలు క్రమమైన భక్తిలో ఆ బ్రతుకు మార్గంలో ఆ పిల్లలు నడుచుకుంటారో, సంఘము కూడా దైవజనుడు ఎప్పుడైతే ఆ మాటకి విలువిస్తారో ఆ సంఘము కూడా అభివృద్ధిలో ఉంటదండి. లేదనుకోండి లేదనుకోండి ఆ సంఘం పర్లేదులే, దేవుని సంఘం మీద దేవుడు చూసుకుంటాడు. కానీ ఆ తల్లిదండ్రుల మాట వెనక ఆ చెదిరిపోతారు చూసారా, వాళ్ళ పరిస్థితి చాలా భయానకంగా ఉంటుంది. అయితే కొందరు పిల్లలు చెదిరిపోయేవారు, పాడైపోయి చెడిపోయిన వారు ఉన్నారు, చెడిపోయే వాళ్ళు ఉన్నారు. అయితే సంఘంలో కూడా అలాగా, బైబిల్లో కూడా అలాగా ఉన్నారు. వాళ్ళ కోసం ఇక్కడ మాట్లాడుతున్నాను నేను. మిమ్మల్ని కన్నాను కన్నాను కన్నాను, కన్నవాడికి ఉంటది, కన్నవాడికి ఉంటది. మిమ్మల్ని కన్నాను రా కన్నాను రా కన్నాను రా, నాకు అధికారం ఉందరా అంటే పక్కోడు కూడా చెప్తే మిమ్మల్ని కన్నాడు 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 కన్నాడు. హల్లెలూయా. అందుకే ఒక బిడ్డకు జన్మనివ్వడం అందుకని అనమాట. ఇదిగో నేను యెషయా గ్రంథం అరవై ఆరులో అన్నాడనమాట, నేను గర్భం ఇదిగో నువ్వు కనుక్కోకుండా గర్భం మూసిదనా, ఆయన గర్భం తెరిచినప్పుడే గర్భఫలాన్ని, గర్భఫలం అనేది ప్రతి ఒక్కరికి ఒక బిడ్డకు జన్మనివ్వటానికంట శరీర సంబంధంగానైనా ఆత్మ సంబంధంగానైనా సంఘంలోనైనా గమనించండి, ఒక వివాహమైన బిడ్డలకైనా ఒక బిడ్డకు జన్మనివ్వడానికి అధికారం ఉన్నది. అయితే తల్లిదండ్రులుగా సంఘముగా ఉన్న మనము ఒక్కసారి ఎలాగ దేవుని ప్రభుని సేవిస్తున్నామో ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం, మోకరించి ప్రార్థన చేసుకుందాం. సమయము ఆ సంకుచితంగా ఉన్నది, సమయం చాలా విలువైంది కనుక ముగించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా.